స్వామీజీ, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన నిష్కామ కర్మ గురించి తరచూ వింటాం. కానీ దీని అర్థం ఏమిటి? ఈ రోజుల్లో దీన్ని మనం ఎలా అమలు చేయగలం? అప్పుడు స్వామీజీ చిరునవ్వుతో, విశాల్, నిష్కామ కర్మ అంటే కర్మ ఫలాపేక్ష లేకుండా కర్మ చేయడం. అంటే నీవు నీ ధర్మాన్ని శ్రద్ధగా నిర్వర్తించాలి, కానీ ఫలితాలపై ఆశ లేదా ఆందోళన ఉండకూడదు. శ్రీకృష్ణుడు గీతలో ఇలా అన్నాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే నీకు కర్మ చేసే అధికారం ఉంది, కానీ ఫలితాలపై కాదు. ఈ సూత్రం ఆధ్యాత్మికంగానే కాదు, ఆధునిక జీవితంలోనూ ఎంతో ఉపయోగకరం అని అంటాడు. అప్పుడు విశాల్, అది సిద్ధాంతంగా బాగుంది స్వామీజీ, కానీ నిజ జీవితంలో దీన్ని ఎలా అన్వయించాలి? ఉదాహరణలతో చెప్పగలరా అని అడుగుతాడు. అప్పుడు స్వామీజీ, ఖచ్చితంగా. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక విద్యార్థిని తీసుకో, పేరు సుమిత్ర. ఆమె ఒక ప్రతిష్టాత్మక పరీక్షకు సిద్ధమవుతోంది. ఆమె రోజు కష్టపడి చదువుతుంది, ఉత్తమ గురువులను సంప్రదిస్తుంది, తన పూర్తి శక్తిని ఉపయోగిస్తుంది. కానీ ఆమె ఫలితం గురించి ఆందోళన చెందదు. నేను టాప్ ర్యాంకు తెచ్చుకోవాల్సిందే అని ఒత్తిడి పెట్టుకోదు. బదులుగా ఆమె తన చదువుపై దృష్టి పెడుతుంది, ఫలితాన్ని దైవానికి వదిలేస్తుంది. ఇది నిష్కామ కర్మ అని చెబుతాడు. అప్పుడు విశాల్, ఇది నిజమే, కానీ మన ఫలితాల గురించి ఆలోచించకుండా ఎలా ఉండగలం? ఉదాహరణకు నేను ఒక ఉద్యోగి అయితే ప్రమోషన్ లేదా బోనస్ గురించి ఆలోచించడం సహజం కదా అని అడుగుతాడు. అప్పుడు స్వామీజీ, మంచి ప్రశ్న. నిష్కామ కర్మ అంటే లక్ష్యాలు లేకుండా ఉండమని కాదు. లక్ష్యాలు ఉండాలి, కానీ వాటిపై అత్యాశ లేదా బంధనం ఉండకూడదు. ఒక ఉద్యోగి ఉదాహరణ తీసుకుందాం. రమేష్ అనే వ్యక్తి ఒక కంపెనీలో శ్రద్ధగా పనిచేస్తాడు. అతను తన ప్రాజెక్టులను ఉత్తమంగా పూర్తి చేస్తాడు, సహోద్యోగులకు సహాయం చేస్తాడు, నాయకత్వం చూపిస్తాడు. కానీ అతను నాకు ప్రమోషన్ రాకపోతే ఈ కష్టం వృధా అని ఆలోచించడు. బదులుగా అతను తన పనిని ఒక సాధనగా, ధర్మంగా భావిస్తాడు. ఫలితంగా అతని మనసు శాంతిగా ఉంటుంది. ప్రమోషన్ వచ్చినా రాకపోయినా అతను సంతృప్తిగా ఉంటాడు అని చెబుతాడు. అప్పుడు విశాల్, అర్థమైంది స్వామీజీ, కానీ ఈ ఆలోచన విధానాన్ని రోజువారీ జీవితంలో ఎలా అలవాటు చేసుకోవాలి? మనసు ఎప్పుడూ ఫలితాల వైపు పరిగెత్తుతుంది కదా అని అడుగుతాడు. అప్పుడు స్వామీజీ, నీవు చెప్పింది నిజం విశాల్. మనసును నియంత్రించడం సులభం కాదు, కానీ ఆచరణతో సాధ్యం. ఇందుకు మూడు మార్గాలు ఉన్నాయి. సాక్షిభావం. నీవు నీ కర్మలను చేస్తూ ఒక సాక్షిలా ఉండు. నీ పనిని ఒక ఆటగా భావించు. ఫలితం నీ చేతుల్లో లేనట్టు అనుకో. ఉదాహరణకు ఒక రైతు వర్షం కోసం ఆధారపడి పంటలు వేస్తాడు. అతను నాటడం, నీళ్లు పోయడం, సంరక్షణ చేయడం తన వంతు కర్తవ్యంగా చేస్తాడు. కానీ వర్షం వస్తుందో రాదో అతని చేతిలో లేదు. అతను తన పనిపై దృష్టి పెడతాడు, ఫలితాన్ని ప్రకృతికి వదిలేస్తాడు. రెండవది భక్తి. నీ కర్మలను దైవానికి సమర్పించు, ఫలితం దైవం చూసుకుంటుందని నమ్ము. ఉదాహరణకు ఒక కళాకారుడు తన చిత్రాన్ని దేవుడికి అర్పణగా గీస్తాడు. అది ప్రశంసల కోసం కాదు, భక్తి కోసం. మూడవది ధ్యానం. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం చెయ్యి. ఇది మనసును శాంతిపరుస్తుంది, ఫలితాలపై ఆధారపడకుండా ఉండే సామర్థ్యాన్ని పెంచుతుంది అని చెబుతాడు. అప్పుడు విశాల్, అద్భుతంగా చెప్పారు స్వామీజీ, కానీ ఒకవేళ ఫలితం చాలా ముఖ్యమైనదైతే? ఉదాహరణకు ఒక డాక్టర్ రోగిని కాపాడాలనుకుంటాడు. ఇక్కడ ఫలితం గురించి ఆలోచించకుండా ఎలా ఉండగలడు అని అడుగుతాడు. అప్పుడు స్వామీజీ, అద్భుతమైన ప్రశ్న. డాక్టర్ ఉదాహరణ చూద్దాం. ఒక డాక్టర్ తన పూర్తి జ్ఞానం, నైపుణ్యం ఉపయోగించి రోగిని చికిత్స చేస్తాడు. కానీ రోగి బ్రతకడం లేదా చనిపోవడం అతని చేతుల్లో పూర్తిగా ఉండదు. నిష్కామ కర్మ అంటే డాక్టర్ తన బాధ్యతను పూర్తిగా నిర్వర్తించడం, ఫలితాన్ని దైవానికి వదిలేయడం. ఇది మనసుకు శాంతిని, స్పష్టతను ఇస్తుంది. అతను మరింత సమర్థవంతంగా పనిచేయగలడు అని అంటాడు. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, చాలా స్పష్టంగా అర్థమైంది స్వామీజీ. నిష్కామ కర్మ అంటే బాధ్యతను వదిలేయడం కాదు, ఫలితాలపై ఆధారపడకుండా ఉండటం. ఈ సూత్రం మన జీవితంలో ఒత్తిడిని తగ్గిస్తుంది అని అనిపిస్తుంది అని అంటాడు. అప్పుడు స్వామీజీ, ఖచ్చితంగా విశాల్, నిష్కామ కర్మ ఒక జీవన విధానం. ఇది మనల్ని స్వేచ్ఛగా, శాంతిగా ఉంచుతుంది. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఈ జ్ఞానాన్ని యుద్ధభూమిలో చెప్పాడు. ఎందుకంటే జీవితమే ఒక యుద్ధం. ఈ సూత్రం మనల్ని ఆ యుద్ధంలో విజేతలను చేస్తుంది అని చెబుతాడు. అప్పుడు విశాల్ ఉత్సాహంగా, స్వామీజీ, ఈ సంభాషణ నాకు కొత్త దృక్కోణాన్ని ఇచ్చింది. మీకు ధన్యవాదాలు స్వామీజీ అంటాడు. అప్పుడు స్వామీజీ నవ్వుతూ, శ్రీకృష్ణుడి జ్ఞానాన్ని అనుసరించు విశాల్, నీ జీవితం సులభతరం అవుతుంది అని చెబుతాడు.